నమస్తే, welcome to Public Talk. BRS party మాట ముచ్చట కార్యక్రమంలో భాగంగా జూబ్లీహిల్స్ BRS పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతకి మద్దతుగా బోరబండ డివిజన్లోని క్లస్టర్ 1 రాజ్నగర్, క్లస్టర్ 2 సైట్ 1 BRS party నాయకులతో కలిసి బోరబండ బస్టాండ్ చౌరస్తాలో తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచిన 6 గ్యారంటీలు, మహిళలకు ఇవ్వాల్సిన హామీలు అమల్లో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు హైదరాబాద్లో చేస్తున్న అరాచక పాలనను దృష్టిలో పెట్టుకుని జూబ్లీహిల్స్ ప్రజలు నవంబర్ 11న BRS పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గుర్తుపై ఓటు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో BRS పార్టీ రాష్ట్ర నాయకులు నేవూరి ధర్మేందర్ రెడ్డి, మదర్ డైరీ డైరెక్టర్ రచ్చ లక్ష్మీ నరసింహారెడ్డి, BRS social media coordinator Nani మరియు BRS పార్టీ నాయకులు ఉన్నారు.
పార్టీ ఇస్తా అన్న 6 గ్యారంటీలు, 4000 పింఛను, మహిళలకు ఇస్తా అన్న 2500, దాదాపు 2 ఏళ్ళకి 2500 అంటే మీకు 50,000 రూపాయల మీద రావాలి. తక్కువ తక్కువ ఇచ్చిరా మరి ఎక్కడ ఇప్పటివరకు రూపాయలు? ఎవ్వలకు రాలే, ఊళ్ళలో కూడా రాలే, పట్టణంలో కూడా రాలే, ఊళ్ళకు రాలే. ఇక్కడ వర్షాలతో ఇబ్బందులే, ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి లేదు, ఊళ్ళలో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మాటను తప్పిరు కాబట్టి ఆల్రెడీ ఇల్లు ఇల్లుకి వచ్చి ఏం చెప్పినామంటే మేము బాకీ కార్డు ఇచ్చినాం. 2500 మహిళలకు ఇస్తే ఏం చేయాల్సి ఉండే, అట్నే విద్యార్థులకు చేస్తానది ఏం మిస్ చేసిర్రు, పింఛన్ 4000 ఇస్తాను ఏం మిస్ చేసిర్రు, స్కూటీలు ఇస్తామన్నారు ఆడపిల్లలకి ఏం చేసిర్రు, ఇవన్నీ ఆల్రెడీ పంచిన ఇళ్ళలో తెలుస్తున్నది. మరి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నప్పుడు ఏం చేస్తే అవకాశం ఉంటుంది అంటే, ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నవంబర్ 11వ తారీఖు నాడు కారు గుర్తు మీద వేసి కేసీఆర్ గారిని, మాగంటి సునీత గారిని గెలిపిస్తేనే రేవంత్ రెడ్డి గారు కనీసం ఓహో ప్రజలు నాకు వ్యతిరేకం చేస్తుర్రు, నేను అన్న మాట మర్చిపోయినా అని ఒక అవగాహనకు వస్తుంది. దానికోసమనే ప్రత్యేకంగా ఇవాళ ఛాయ కొట్ల కాడనే కూర్చోవాలి, మా వాళ్ళతో మాట్లాడాలి. మీకు చాలా మంది వచ్చిపోతారు కదా రోజు, వాళ్ళు కూడా మీతో మాట్లాడుతుంటారు, ఏం నడుస్తున్నది, ఎట్లయితున్నది, మేము తిరుగుతుంటాం, పక్క పాటలు తిరుగుతుంటారు. ఎన్నికలన్నప్పుడు అందరూ వస్తాం కదా, ఇక సంక్రాంతి పండుగ గంగిరెడ్డి వాళ్ళు వచ్చినట్టుగా అందరూ వాడు వీడు జమ అవుతాడు. నేను చూసుకొని మరి గంగిరెడ్డి వాడు, మనోడు వాడు, ఆశీర్వాదం ఇస్తాడు వాడు, పనికి వస్తాడు, నువ్వే కనిపెట్టుకోవాలి. మంచిగా చేరి వచ్చిన వాళ్ళకి చెప్పుర్రి.